వైష్ణవి బతికే ఉంది అత్తయ్య అని అయితే వైష్ణవి దుర్గా అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యతో. ఆ మాటలు వినగానే రక్షిత ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వైష్ణవి బతికే ఉందా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవునత్తయ్య, వైష్ణవి ఎవరో కాదు అది నేనే అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ ఒకసారిగా దుర్గా కాసి అలా చూస్తూ ఉంటారు. నేను చావు అంచుల దాకా వెళ్ళి మా అమ్మ నాన్న చావుకి కారణమైన వాళ్ళని, నా చెల్లి జీవితం పాడు చేస్తున్న వాళ్ళకి సరైన బుద్ధి చెప్పడానికే చావు అంచుల వరకు వెళ్ళి బతికాను. నేను ఇప్పుడు వాళ్ళకి సరైన బుద్ధి చెప్పడానికే వచ్చాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే రక్షిత షాక్ అవుతూ ఉంటుంది. ఇక పురుషోత్తం వాళ్ళు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక విజేంద్ర వాళ్ళ అమ్మ అయితే నేనే వైష్ణవి అనేసరిగా ఒకసారిగా షాక్ అయ్యి దుర్గా కాసి అలా చూస్తున్నారు. అవును నేను దుర్గను కాదు వైష్ణవినే అని అయితే చూస్తూ ఉంటారు. ఇక విజేంద్ర కూడా వాళ్ళ అమ్మ కాసి అలా చూస్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ విని రక్షిత అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక వైష్ణవి గురించి మీరు టెన్షన్ పడకండి, నేనే వైష్ణవిని అని దుర్గ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు అందరూ అలా చూస్తూ ఒకసారిగా షాక్ అయ్యి దుర్గ కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు అందరూ. ఇక ధీరేంద్ర కూడా దుర్గ చెప్పిన మాటలు, వైష్ణవి చెప్పిన మాటలన్నీ విని షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక పవిత్ర గురించి చేసిందంతా తనకు తెలుసు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అయితే ధీరు ఆలోచిస్తూ ఉంటాడు.